మూడో వైరాగ్యం అదేంటంటే క్రీస్తుని పూర్ణతలోనికి రావాలనే వైరాగ్యం. ఏంటది? క్రీస్తుని పూర్ణతలోనికి రావాలనే వైరాగ్యం. నా పిల్లలారా, క్రీస్తు మీలో ఏర్పడవలనని మీ విషయమై మరలా నేను ప్రసవ వేదనకు వైరాగ్యం, ప్రసవ వేదన పడుచున్నాను. అంటే అర్థం ఏంటి? మా చర్చ్, మా మందిరం నామకార్థ స్థితిలో ఇలా ఉండకూడదు. ఇప్పుడు చర్చి ఉన్నది నామకార్థ స్థాయిలోనే ఉన్నాము. ఎంత మనం సాక్ష్యాలు చెప్పుకున్నా సరే నాకే తృప్తి లేదు మన చర్చి విషయంలో. మరి నీకుందా? నీకుందా అంటే నేను ఒక్క మాట నేను సూటిగా అడుగుతాను, నీ భక్తి విషయంలో నీకు తృప్తి ఉందా? నీకు లేదన్నప్పుడు చర్చికి కూడా ఎదుగుదల లేదని అర్థం. నీ భక్తి విషయంలో నీకు తృప్తి ఉందా? పర్లేదయ్యా, యేసయ్య కృపను బట్టి నేను మంచిగా ఉంటున్నానయ్యా, పరిశుద్ధతలో నిలబడుతున్నానయ్యా, నీతిలో ఎదుగుతున్నానయ్యా, వైరాగ్యంలో ఎదుగుతున్నానయ్యా, ప్రభు కొరకు నేను సమస్తమును త్యాగం చేయడానికి సిద్ధమైపోయానయ్యా, అనుభవంలోకి వచ్చామా మనం? అప్పుడు నీ భక్తి నీకు తృప్తిని కలిగించలేనప్పుడు, నువ్వు చేస్తున్న భక్తి నీకు లోటు అనిపిస్తున్నప్పుడు సంఘం పరిపూర్ణత చెందలేదని అర్థం. మనందరిలో ఉండాల్సిన వైరాగ్యం ఏంటంటే, అమ్మా విను ఇప్పుడు నా మాట జాగ్రత్తగా, నీ రెండు కళ్ళును 20 కళ్ళు చేసుకుని విను నా మాట. ఇప్పుడు నీకేం వైరాగ్యం ఉండాలంటే, నా ఇల్లు జీవము కలిగిన యేసయ్య వలె మారాలి. అంటే నా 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 భార్య, నా భర్త, నా కుమారుడు, నా కుమార్తె వాళ్ళు యేసు ప్రభులాగా మారాలి. ఇదే నా టార్గెట్. వింటున్నారా నా మాట? ఎలా మారాలి నాన్న? ఇది క్రిస్మస్ తాత వేషం కాదు. ఇది క్రిస్మస్ వేషం కాదు. మరియమ్మలాగా జీసస్ లాగా వేషాలు కాదు. ఇది నిజముగా క్రీస్తుని ఏర్పడాలి. అప్పుడు నీలో ఉండాల్సిన వైరాగ్యం ఏంటి? నా భార్య, నా కుమారుడు, నా కుమార్తె యేసులాగా మారాలి. అంటే యేసు వలె మాటలు, యేసు వంటి స్వభావం, క్షమించే స్వభావం, తగ్గించుకునే స్వభావం, పరిచర్య చేసే స్వభావం. విన్నారన్నమాట? పాపమును ఛీ అనుకునే స్వభావం, ప్రార్థనలో కూర్చునే అనుభవం, దేవుని వాక్యానికి లోబడే అనుభవం, పెద్దవారిని గౌరవించే అనుభవం, దేవుని కొరకు ఎంత స్థాయిలోనైనా తమ ప్రాణములను సైతం త్యాగం చేసే అనుభవం. వినాలి. ఇలాంటి అనుభవాలలో మన కుటుంబం క్రీస్తుని పూర్ణతలోనికి రావాల్సింది అవసరమై ఉంది. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. అలాంటప్పుడు సండే స్కూల్కి వచ్చేటప్పుడు నా పిల్లలు వచ్చారు, ఈరోజు ఏం నేర్చుకున్నారని నీ పిల్లలను అడగాలి. ఈరోజు ఏం నేర్పించారు? రమ్మ మోనికరా సంఖ్యకి, ఇంకా సంఖ్య ఏం తింటావు? కొనిచ్చావు, ఇంటికి తీసుకెళ్ళావు, బుగ్గలో కుక్కి కుక్కి పెట్టావు, పేరు పెట్టింది బొజ్జో పెట్టావు, తర్వాత లేపావు, స్నానం చేసావు, మళ్ళీ మళ్ళీ పెట్టావు, మళ్ళీ ఏం చేసావు, మళ్ళీ బొజ్జో పెట్టావు. ఇంటికి వెళ్ళాక సండే స్కూల్ పిల్లల్ని, మీ పిల్లల్ని ఈ రోజున ఏం నేర్చుకున్నావు అని అడుగుతున్నావా?
వాళ్ళకి ఒక చర్చ జరుగుతుంది కదా క్రింద. నువ్వు బాధ్యత కలిగిన తెలివైతే అడిగావా? రోజు నీ పిల్లవాడితో మోకరింపజేసి, ఓ నాన్న నువ్వు ప్రార్థన చేయిస్తున్నావా? బాయ్ గోపి నిన్నే అడుగుతున్నా. ఆరోగ్యం బాగోతే విలవిలలాడిపోతున్నావే, ఆత్మీయత బాగున్నప్పుడు ఎందుకు నీకు ఆ విలవిలలాడే మనసు రానంటుంది? ఫెయిల్ అయిపోతే చాలా బాధపడిపోయి కృంగిపోతున్నావే, నీ పిల్లలు ప్రతి అనుభవాలలో ఓటమిని సంధించుచున్నారే, ఆ విషయంలో నీకు ఎందుకని వైరాగ్యం రానంటుంది? నీ ఇంటిని గురించి ఎవరు వైరాగ్యం తీసుకుంటారు? ఒక యవనస్తుల కూటం జరుగుతుంది ఇక్కడ. అయ్యి ఎల్లు, యవనస్తుల కూటానికి ఎల్లు, వెళ్ళాలి, మీరు వెళ్ళాలి. అక్కడ మా అయ్యగారు ఉంటారు ఖచ్చితంగా, అక్కడ సేవకులు ఉంటారు, సేవకులు అంటారు ఉంటారు, ఏమి ఇబ్బంది లేదు. వెళ్ళు నాన్న, వెళ్ళు, కూర్చో, భక్తి నేర్చుకో. నువ్వు ఇంట్లో పెట్టి వాళ్ళని లాక్ చేసి లాక్ చేసి లాక్ చేసి మందిరానికి రాకుండా ఏదో కాపాడుతున్నానని బిల్డప్ ఇచ్చి రేపు ఏడుపుతో వచ్చిన ముందు నిలబడమా. నీ పిల్లలను భక్తిలో పెంచు. యవనస్తుల కూటాలలో యవనస్తులు కనబడాలి. ఆ కూడికలోకి తెచ్చి వింటున్నారా? వారిని పెంపుదెంప చేయాలి, వాళ్ళకి పరిచర్య ధర్మం నేర్పించాలి. మందిరంలో సేవ చేయటం అంటే ఏంటి? మందిరంలో పరిచర్య చేయటం అంటే ఏంటి? అవుట్ రీచ్కి వెళ్ళి సేవ చేయటం అంటే ఏంటి? ఇదంతా ఎవరి కోసం చేస్తున్నారు? అరే అయ్యగారు వాళ్ళు ఇలాగనే ఊడిగం చేయించుకుంటారు మనతో. ఇది అయ్యగారికి చేసే ఊడిగం కాదు. అయ్యగారు అనేవాడు కూడా ప్రభుకే పరిచర్య చేస్తున్నాడు. బుద్ధిహీనులు, బుర్ర పెరగని వారు అయ్యగారికి అమ్మగారికి ఊడిగం అని అనుకుంటారు దీనిని. ఇది ఎవరికి ఊడిగం కాదు, ఎవరో సమస్త సహవాసాన్ని కట్టడానికి కాదు. అలైవ్ ఫార్వర్ని గురించిన చింత నాకు లేదు. నా చింత అంతా కూడా ప్రభు రాజ్యం కట్టబడాలి యేసుని నామమున. వింటున్నారా నా మాట? అలాంటప్పుడు నీలో ఉండాల్సిన వైరాగ్యం ఏంటి? ఇది మా మందిరం, దీనికి నా దేవుడు ఒక పేరు నమోదు చేశాడు, ఒక నియమించాడు. కాబట్టి మేమందరం కలిసి మా ప్రార్థన మందిరంలో నిలబడి మా సేవకులతో కలిసి, ఇదిగో మా అయ్యగారు స్త్రీల కూటంకి వచ్చేటప్పుడు ఎంతమంది పురుషులు స్త్రీల కూటానికి వెళ్ళరా తల్లి, వెళ్ళాలమ్మా, వెళ్తే మంచిది, ఆశీర్వదించబడతావు. మీలో కొందరు అడుగుతున్నారంట, మీరు ఏ కూటానికి రారట కదా, స్త్రీల కూటానికి రారట, మా ఇంట్లో స్త్రీల కూడిక పెట్టమని అంటున్నారట. మీ ఇంటికి ఎవరు రావడానికి ఇష్టపడట్లేదు. ఎక్కడ నీళ్ళు, ఎక్కడ వైరాగ్యం, ఎక్కడ పరిపూర్ణతలోకి ఎలా పెరుగుతావు? పరిశుద్ధుల సహవాసం నీకు కావాలి కదా. బైబిల్ ఏమంది? ఎవరైతే నీతిమంతుల సభలో ఉంటారో వారు కదా, ఏమంటుంది? నీటి కాలంలో యోర్న నాటబడిన చెట్టు వలె ఎదుగుతున్నారు. ఏ సభలో ఉన్నవారు? నీతిమంతుల సభలో ఉన్నవారు. బైబిల్లో మీరు వాక్యాన్ని చదవండి, ఆ మాట చెప్తుంది. కాబట్టి నీవు ఏ కూడికలో ఆ కూడికలో బాధ్యత కలిగి నిలబడు. నీ ఇంట్లో బాధ్యత తీసుకో. నీ పురుషుడు కనుక ఏ విషయంలోనైనా ప్రభు లాంటి స్వభావాలు లేనివాడైతే నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన, ఆయన అక్కడ ఆ స్థితికి రావాలి. నీ కుమారుడు, నీ కుమార్తె, నీ పెనిమిటి, నీ భార్య, నీ ఇంట్లో వస్తున్న పనివారు సహితం ఈ వైరాగ్యం మనలో రావాలి. యేసు స్తోత్రం చెప్పాలి.